ఒంటరిగా బ్రతుకుతున్న మహిళను నిద్ర మంచం పైనే గుర్తు తెలియని వ్యక్తులు దారుణంగా కొట్టి హత్య చేసిన ఘటన కొడవలూరు మండలం కొత్తవంగలు గ్రామంలో చోటు చేసుకుంది. ఒంటరిగా ఉన్న పేట కోటేశ్వరమ్మ అనే మహిళ ఆదివారం సాయంత్రం వరకు చుట్టుప్రక్కల వారితో మాట్లాడి వెళ్లి నిద్రపోయిన మహిళ ఆదివారం కనపడకపోవడంతో ఏదో ఊరు వెళ్లిందని పక్క ఇంటి వాళ్ళు అనుకుని సోమవారం సాయంత్రం తలుపులు తాళం వేయింది గమనించి వెళ్లి చూడగా ఆ మహిళ మంచంపైనే చనిపోయి పడి ఉండటంతో కొడవలూరు పోలీసులకు సమాచారం ఇవ్వగా పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాన్ని పరిశీలించి విచారణ చేపట్టారు.
కొత్త వంగలు గ్రామంలో ఇప్పుడే నాకు రాబడిన సమాచారం మేరకు మేము కోటేశ్వరమ్మ, పేట కోటేశ్వరమ్మ, క్యాస్ట్ బై జంగం, ఈమెకు ఒక 65 సంవత్సరాలు ఉంటాయి. ఎవరో గుర్తు తెలియని వ్యక్తి ఆయన మర్డర్ చేసి నారని సమాచారం రాగా నేను వెంటనే విలేజ్కి వచ్చి ఆ ఇంటిని చూశాను. ఇది సుమారుగా రాత్రి నిద్రపోయిన టైంలో జరిగింది. ఆమె ఎవరు భర్త కూడా లేని సమయం లేడు కాబట్టి ఇంట్లో పడుకొని ఉంది. అందరూ ఎక్కడికి వెళ్ళినారని ఊరు మొత్తం అనుకున్నారు. ఆ చుట్టుపక్కల వాళ్ళు కూడా ఏంది ఇంకా ఏమయ్యాక ఎవరు లేరని ఇంకా రాలేదని కనపడపోయాక ఆ ఇంటి పక్కన వాళ్ళు పోయి పిలవడానికి వచ్చిందామని చూడటానికి ఇంట్లో పోయాక ఇంటికి తాళం వేసి వరండాలో మంచం మీదనే నుదుటి మీద దెబ్బలతోటి చనిపోయి ఉంది. ఎవరో ఇదంతా గుర్తు తెలియని వ్యక్తులు చేసినారు. ప్రస్తుతానికి వాళ్ళకి ఒక కొడుకు ఉన్నాడు. కొడుకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. ఈ డాగ్ స్క్వాడ్ ఇవన్నీ వస్తున్నాయి ప్రజెంట్. పోలీస్ టీములు ఇవన్నీ వచ్చిన తర్వాత ఎవరు దీనంతటికి పాల్పడిందని త్వరలోనే పట్టుకుంటాము ముద్దాయిని ఎట్టి పరిస్థితుల్లో. కాబట్టి ఎవరైనా కానీ, కాబట్టి ప్రస్తుతము ఇది వాళ్ళ కొడుకు వచ్చిన తర్వాత కేసు తీసుకొని నమోదు చేసి మరి దర్యాప్తు కొనసాగించి త్వరలోనే ముద్దాయిని అరెస్ట్ చేస్తాం.
సార్, ఒంటి మీద వస్తువులు గిస్తువులు అట్లాంటివి ఏమన్నా పోవటం కానీ అట్లాంటివి ఏమన్నా?
అవి ఇంకా ఒంటి మీద అయితే ఇంకా ఏం లేవండి. ఇంకా అన్నీ ఉన్నాయి. ఉంగరము, చెవికమ్మలు అటువంటి ఏమీ లేవు. అటువంటి ఏమైతే పోలేదు. ప్రస్తుతానికి అన్ని క్లూస్ టీమ్ అన్నీ వస్తున్నాయి కాబట్టి అవన్నీ చూసి దర్యాప్తు చేసిన తర్వాత మీకు మళ్ళీ ఫైనల్ చేసేసి మళ్ళీ చెప్తామండి.
అనుమానాస్పదంగా ఏమన్నా వస్తువులు అట్లాంటివి ఏమన్నా కనిపించడం కానీ?
అవి ఏమి లేవండి, ఇంకా ఏమి లేవు. ఇంకా ఎన్ని వస్తున్నాయి, డాగ్ స్క్వాడ్, క్లూస్ టీమ్ ఎన్ని వచ్చిన తర్వాతనే ఫైనల్ చేసి మళ్ళీ తర్వాత నెక్స్ట్ ఫర్దర్ ఏందో మీకు మళ్ళీ తర్వాత మళ్ళీ చెప్తామండి.
Okay sir.
ఓకే.
వీళ్ళ తమ్ముడు భార్య.
ఇదే. తమ్ముడు భార్య.
ఆయన తమ్ముడు వాళ్ళ ఇల్లు అదే సార్. ఆ లోపల గొంతులో ఉంది. వాళ్ళ భార్య. ఆమె అడిగాను నేను. ఆమె అడిగితే నాకు తెలవదమ్మా, నాకు కూడా చెప్పలేదమ్మా అని. సరేనక్క, నేను లోపలికి పోయి చూసి శోభ, ఆమె పేరు ప్రభావతి. ప్రభావతి అయితే ఆమె అడిగి, ప్రభావతి అక్క, నీకు తెలుసా, నీకేమైనా ఫోన్ చేసిందా, నేను లేను కదా, రాలేదే కోటేశ్వరక్క, నేను ఇప్పుడే వచ్చినాను అని అడిగా. అంటే ఏమనిందంటే, నాకు తెలవదమ్మా అని. సరే, నేను వాళ్ళ కొడుకు వాళ్ళకి ఫోన్ చేస్తాను, నాకేమైనా వచ్చిందేమో, పొద్దుపోయేదాకా ఆడపోయినా రాకుండా ఉంది. లోపలికి పోయేసి తాళం వేసింది అంటే చూసేసి పోదాం అని. పోయి తాళము లాగి తాళం వేసింది, కానీ చీకటి కదా, నేను లైట్ వేసి చూడాల. ఆమె నా వెనకనే వచ్చింది. కోడి పిల్లలు ఉన్నాయమ్మా, అవి ఆడ పనుకున్నా చూద్దురా అని. లైట్ వేయమనింది. లైట్ వేసా.
తిరిగి లోపల?
లైట్ వేసి తిరగంగానే మంచం కదా, దోర్నాలు వేసేసింది సార్.
ఎవరు వచ్చారు?
ఆమె వచ్చింది, వాళ్ళ తమ్ముడు భార్య నేనే సార్ చూసింది ఫస్ట్.
వచ్చింది. చూసిందా? లోపల ఇద్దరు పోయారా?
ఫస్ట్ నేను ఒక్కదాన్ని వెళ్ళా.
చూడలే ముందు ఆమె తలుపు తాళం వేస్తుందని వచ్చేసింది. కోటేశ్వరక్క తలుపు
ఆ వాకిట్లో ఉంది, నేను లోపలికి పోయినా ఆ వాకిట్లో ఉంది.
ఇద్దరు పోయారా?
ఆ, ఇద్దరం పోయాం లోపలికి.
ఎందుకు వెళ్ళారు? ఇద్దరికి డౌట్ ఎందుకు వచ్చింది? కోడి పిల్ల.
కోడి చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి సార్. అవి పోయేటప్పుడు అమ్మ దానికి మేత అమ్మ, కోడి పిల్లలు చూడమ్మా అని చెప్పి పోతాడు కన్నా బాగుంటే.
అవునులే.
నేను వచ్చేసా.
సార్, నమస్తే సార్.
ఆమె వచ్చేమనిందంటే.